కాదన్నాడవా, బతికెళ్దని చెప్తున్నాడవా. నీ కాడికి వచ్చినానవా, నిన్ను 41 రోజు నన్ను నమ్ముకో, నిన్ను బతికిస్తానని చెప్తున్నారవ్వ. 41 రోజు అయిన తర్వాత హాస్పిటల్కి పోయిరన్నావా. ఇప్పుడు డాక్టర్ ఏం ప్రాబ్లం లేదమ్మా, బతుకుతావని చెప్తున్నారవ్వ.
డాక్టర్ కాదన్నాడు. నీకేం చెప్పినా?
మల్లెపూలు, ఇది 41 రోజు మల్లెపూలు ఆకు వాసన చూడమ్మా. అయితే
మరి ఈ ఆకులో దీంట్లో ఏముంటది? డాక్టర్ కాదన్నారు, దాంట్లో ఏముంటది?
నువ్వు ఉన్నావు కదవ్వా.
దాంట్లో.
నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఉన్నావు కదవ్వా.
చూపి, నేను ఉన్నాను, చూపి.
మాకు కనపడవు కదా, నువ్వు ఏడుంటావు అనేది.
ఎట్లా కనపడతావు నువ్వు?
కాదమ్మయ్య, గాలితో సమానం తల్లి నువ్వు. నిన్ను కనపడతావు అమ్మయ్య మాకి. నువ్వు అట్లా కనపడేది.
కాదు, నీకు ఇవే ఇచ్చింది.
అవునవ్వ, ఇవేనవ్వ.
నీకు ఇవే ఇచ్చింది.
అవునవ్వ, ఇవేనవ్వ.
మరి ఎన్ని రోజులు చెప్పినాను?
41 రోజు చెప్పింటివవ్వ. 41 రోజు అయిన తర్వాత హాస్పిటల్కి పోయి రమ్మని చెప్పినావు. పోయి వస్తే ఇప్పుడు కొంచెం పర్వాలేదమ్మా, బాగున్నావు అని చెప్తున్నారవ్వ. బతుకుతావు, ఏం ప్రాబ్లమే లేదని చెప్తున్నారు.
సరే.
అప్పుడు చూస్తే బతికెళ్దాము.
ఆ డాక్టర్ చూపించిన డాక్టర్ బాగాలేదు.
అవును.
కాదన్నారు.
కాదన్నాడు. మళ్ళా పోయేస్తేనే ఇప్పుడు చెప్తున్నాడు.
మరి కాదు, దీంట్లో ఏముంటది?
ఏం లేదు, నువ్వు ఇచ్చినవే నేను వాడినాను అంతే. నీ మీద దయవవ్వ అంతే.
నీ మహిమ ఉంది దాంట్లో. నీ మహిమ ఉంది దాంట్లో.
ఏం భయం లేదు పో. ఏమి ఇట్లా ఈ పని చేయి. నువ్వు డాక్టర్ పోయినా కూడా యా డాక్టర్ కంప పట్టాలి. నా ఏటు పడితే డాక్టర్ కంప పట్టాల పో.
బాగాలేదని అంటే నీ దగ్గరికి వచ్చి అని అలా బెంగళూరుకి పోయినారు, నేను ఇటుకు వచ్చినాను, ఏం కాదు పోయని అప్పుడేం పంపించినావు అనుకుని కోరిలు. మళ్ళీ మొన్న ఏందో ట్రైనింగ్ ఎస్ఐకి పోస్ట్కి జాబ్ వస్తుందిరా అన్నావు. ఎస్ఐ పోస్ట్కి అది ఉరికెత్తి అవన్నీ చేసి రొంత అన్నం వేరే ఫుడ్ తినింటే ఆయిల్ ఫుడ్ మళ్ళా బాగాలేక బెంగళూరులో పోయినా. నువ్వేం చేస్తావో నువ్వేవా, నీ మీద భారం వేసుకొని నేను మొన్న బాగలేదని ఫోన్ చేస్తానే అమ్మా ఏమవ్వా మళ్ళీ ఈ గతి అని నేను పోయి దారుములకు మొక్కొని మొక్కొని బండారు పెట్టుకున్నా. మళ్ళీ అంతలోకే ఏం పర్వాలేదంట, బాగా వచ్చిన రిపోర్ట్లు అని మళ్ళీ చెప్పినారు.
నీ గుడికి వచ్చినాము మేము మళ్ళా. మాకు అదే.
నాకేం ఫోన్ చేస్తేనే నేను మొక్కుండా.
మాట ఇచ్చినాక మాట తప్పను నేను. మీరైనా మాట తప్పొచ్చు కానీ నేను తప్పను మాట. మీరైనా మాట తప్పొచ్చు.
ఏం తప్పను?
లేదమ్మా, తప్పలేదు.
ఇప్పుడు చాలా క్యాన్సర్ అమ్మ మొగినికి చాలా బాగాలేదవా, రాలేడు. నేను మొక్కున్నాను, ఎట్లయినా కానీ మా మామ నువ్వు బయటికి చాలా ఏందేందో ఇటు ఇతలా చేస్తాడు.
రైటే.
నువ్వేం చేసుకుంటావో నాకే.
ఏం లేదు, మేకపాలు ఏ పసలు వాడమను, మేకపాలు ఏ పసలు వాడమను.
ఎన్ని రోజులు ఆడాల?
వాడుతాను బాగా అయితే.
అందుకే తల్లటిత్తన్నాడవా?
నేను చెప్పిన మేకపాలు వాడు. నన్ను అడుగు మళ్ళా. ఏ మా ఏ మాట ఇచ్చినావు, ఇంక మళ్ళీ మాట ఇచ్చినావే నిలబెట్టాడు. బాగా అయితే మిమ్మల్ని వేస్తా, కాకపోతే నన్ను నిలవేచ్చు.
పట్టుకోవా. నీ మాకు పట్టుకునేంత ప్రసక్తి లేదు. నువ్వు మమ్మల్ని పట్టుకోవచ్చు,
నువ్వు మాట అడిగిచ్చినావే, నువ్వు మాట అడిగిచ్చినావు.
నువ్వు పట్టుకోవచ్చు మమ్మల్ని. నిన్ను పట్టుకునే ప్రసక్తి మాకు లేదు.
ఏమి
నువ్వు దేవుశక్తి, మేము నరులు. నీతో మేము తూగుతామా? తూగలేము, తూగలేము.
చూడవా? కాదు కాదు, మీ ఊర్లో 28 ఏళ్ళు అయితే ఎవరు నన్ను కనుక్కోలేకపోయారు కదా.
మేము ఎన్ని చేసినా క్షమించు. కనుక్కోలేరు.
28 ఏళ్ళు ఎవరు నన్ను కనుక్కోలేకపోయారు.
ఆహా.
నీ కాలు బాగాలేదు, కాలు కాలు కదా, ఒక కాలు
ఉందా? కాళ్ళ
ఇక్కడ కాలు
ఉందా?
నమ్మడం లేదు లేవా? కడాలు ఉండే స్వామికి ఎవరు నమ్మడం లేదు లేవా? ఏమంటే ఇప్పుడు అట్లా ఉండాలి లేవా? అంత జనాలు కూడా చూసి చూసి అంత సాలు అయిపోయినారు. అట్లా చూసినారు వా.
చేస్తాను. ఏమి అమ్మా, ఆ పిల్లగాడు బాగా నా మీద అందరం పని పెట్టుకో.
పెడతాను.
బాగా అయినాక అనుకునే చెయ్యి. ఏమి మీ బాగా వరకు నాకు వద్దు, జరిగినాక చెయ్యి, చేయకపోయనుకో. ఇరాంజనేయ జై, ఇరాంజనేయ జై, ఇరాంజనేయ జై, ఇరాంజనేయ జై, ఇరాంజనేయ. నా మీద నమ్ముకునేనా?
వచ్చిపోయిండ్రా, అప్పుడప్పుడు వస్తుంటా, చూసి వస్తాను. కాలు ఎక్కినా ఒకసారి నొప్పి చెప్పినట్లు చేశానువా?
ఉండు.
చెప్పినట్లు చేశానువా? ఎదిరించిన కాలు తగ్గింది అదంతా.
ఇప్పుడు పూర్తి పోతుంది.
నేను
బాగా అయితే మీరేస్తా, బాగా కాకపోయనుకో నన్ను లేచు.
బాగైందా?
ఎట్లా
ఎదిరించినాను కదా, నొప్పి తెలుస్తుంది కదా నాకు అప్పుడే.
మళ్ళీ ఇది కానేనా క్లాస్ దగ్గర.
అంతటోళ్ళం కాదవ్వా. పిల్లోనికి ఆపరేషన్ చేయాలన్నారు, పేగు మడతపడి పోయిన సంవత్సరం నుంచి అట్లే ఉండే.
చాలా అల్లాడుతాండే కడుపు నొప్పి అని అమ్మ. పేగులో పేగు నొచ్చుకొని అది అపెండిసైటిస్ కూడా చాలా పెద్ద ఆపరేషన్ అన్నారు. ఇక్కడ పరికరాలు లేవు, అనంతపురంలో బెంగళూరులో చేయించుకుంటేనే బెటరు అన్నారు. బెటర్ అంటే మేము ఇంకా అమ్మ నమ్ముకొని అమ్మ దగ్గరకు వచ్చినాము.
బెంగళూరు పొమ్మంటే అంతా చూపించుకునే ఉన్నాం.
21 రోజు బత్తాయి బిందు
బత్తాయి కాదు, పరింకాయ తినిపించి తర్వాత బిందు తాపించమని అని చెప్తివి. తాపిస్తుంది. నిన్న స్కానింగ్ తీపిస్తుంది, ఏం లేదు పో, తగ్గిపోయింది.
ఏం లేదని వచ్చింది. అనంతరంలో కూడా వేసి చేపించి బెంగళూరు పోండి అన్నారు.
ఇంక మళ్ళా నువ్వు
అనంతపురంలో కూడా వేస్ట్ చేపించి
వేస్ట్ అని చేస్తాము, కాకపోతే మోషన్ అదే లెట్రిన్ కూర్చునే పైపు పక్కకి బైపాస్ చేయాలా అనింది.
బైపాస్ చాలా పెద్ద ఆపరేషన్ అన్నారు.
దానికని నీ దగ్గరకు వస్తే ఏం కాదు, పరింకాయ దింపి రోజు బిందు దాపించు చాలు తగ్గిపోతాది పో అంటివి.
21 రోజు
అయిపోయింది 21 రోజు మొన్న మంగళవారానికి. ఇంక నిన్న పోయి స్కానింగ్ తీపిస్తే ఏం లేదు, ఏం లేదు, క్లియర్ అయింది, రాదని చెప్పలేము అని ఇంక నీ మీద
రిపోర్ట్లు కూడా తెచ్చినాం, ఏం లేదు, క్లియర్ అయింది. భారం వేసి
ఎప్పటికి
నమ్మకంతో
వచ్చినాం.
రాకూడదు నేను చెప్పినా సరే.
నాకు అది కోరిక, ఎప్పుడు రాకూడదు,
అప్పుడప్పుడు కాయ వాడుతాను, ఎప్పటికి రాదు అది. ఇప్పుడు నీకు జరిగితే నేను వస్తా, జరగబోయనుకో
సరే
మాకెప్పుడు రాకూడదు అంతే.
రాకూడదు, రాదు అది. ఇప్పుడు నీకు నాకు మాట ఇంత మాత్రం మాటిస్తానా ఏమి?
సరే అమ్మా, సరే అంతే.
ఇప్పుడు నీకు నాకు మాట మీ సాక్ష్యం ఆపరేసుకుంటావా?
సరే
నువ్వు కాదమ్మా, నువ్వే ఉన్నావు డైరెక్ట్, ఇంక మళ్ళా వాళ్ళు వీళ్ళు సాక్ష్యం ఏముంది ఇంకా.
సరే, నువ్వే ఉన్నావు, సాక్ష్యం ఎందుకు, నువ్వే ఉన్నావు.
కాదు, నీ బామార్తినేనా? మీ అన్నయ్య, మీ అన్నయ్య, నీ బామార్తి
కాకపోతే సర్జన్ కాదు, పేగైతే మడతపడింది, ఆపరేషన్ చేయాల్సిందే అని చెప్పి ఇట్లా మడతపడింది.
ఆపరేషన్ కంపల్సరీ
ఈ ఆటికి ఇన్ఫెక్షన్ ఉంటే వాటికి కోసేసి వేరే మోషన్ది పక్కకు పెట్టాలా, బైపాస్ చేసి అన్నా.
ఏమి కాదు, నా శక్తి కోత లేకుండా అవుతు మాటేరా, కోత లేకుండా చేస్తాము మాటేరా,
చేస్తాం.
మాట
అన్న మాట ఇచ్చినావు,
మాట నెగ్గించుకున్నాను కదా.
నెగ్గి
నెగ్గించుకున్నావు,
జరిగిందంటే జరిగిందను,
జరిగింది, జరిగింది,
జరిగింది.
లేదంటే లేదను.
లేదు జరిగింది, జరిగిందమ్మా, జరిగి కూడా
జరిగిందమ్మా, జరిగింది.
మళ్ళీ సరే, నేనే ఎట్లా నమ్మడు?
లేదని వచ్చింది.
కాదు, నేనే ఎట్లా నమ్మడు? నువ్వు నన్ను
కాదు, నమ్మకపోతే ఇంత దూరం రారవా?
రారవా? ఇంత ఎంతమంది రారు.
నమ్మనోళ్ళు అయితే ఇంత దూరం రారు.
పేరు పెట్టాలని వచ్చినాము. పేరు పెడతా
పేరా
ఏ పూలహారం.
అందుకే వచ్చినాము.
కాదు, ముత్యాల సాయి పెడదామా?
నీ ఇష్టం అది.
నువ్వేం పెడితే అదే.
నువ్వేం పెడితే అదే మాకు ఇంకా.
కాదు, ముత్యాల
ముత్యాల సాయి.
అట్లా ఎత్తి పెట్టు. మీ వదిన మళ్ళీ ఎత్తుకోని వాళ్ళు, మీ అడుగులు మళ్ళీ ఎత్తుకోని వాళ్ళు, మళ్ళీ ఇట్లా మీ ఆడబిడ్డ ఏం మాట్లాడు?
ఎత్తుకొస్తాను. నువ్వు
నేను చెల్లెలు,
సరే సరే.
మీ బావ
సరే సరే సరే.
ముత్యాల సాయి.
నువ్వు ఎట్లా అంటే అట్లా ఇంకా.
అంతేనమ్మా, నీ గుర్తే.
ఇచ్చిందే కాబట్టి నువ్వు ఏ పేరు పెడితే అది ఇంకా.
నువ్వు ఇచ్చినావు కాబట్టి నువ్వు ఏమన్నా పెట్టుకోవచ్చు. నువ్వు ఇచ్చినావు కాబట్టి నువ్వు ఏమన్నా పెట్టుకోవచ్చు.
నువ్వు ఇచ్చినావు కదా.
అట్లా మళ్ళీ ఆడపిల్లయితే మమ్మల్ని వేసుకోవాలనుకుంటున్నా
మరి.
మా పేరు
ముత్యాలు
కాదు, మళ్ళీ మీకు ఇస్తా. మళ్ళీ మనం ఏం పెడదాం?
పెట్టుకుంటాం సార్, మీరు ఏం చెప్తే అది పెట్టుకుంటాం.
ముత్యాల రెడ్డి,
పెట్టుకుంటాం సార్.
ముత్యాల రెడ్డి.
పెట్టుకుంటాం.
నా కొడుకుని ఇచ్చినావు కదా.
కొడుకు కూర్చో ఇస్తా.
బో అమ్మాయి కల్లా చూడు.
ముత్యాలమ్మ నమ్మకం చిక్కింది.
నమ్మకం వీళ్ళు అత్తలు చెప్పింటే వచ్చినాము. టీవీలో చూపించినారని టీవీ
ఏంది గట్టి మాట్లాడు.
వీడియోలో
నువ్వు మాట కాదు. ఒక జీవనార్థి నమ్మదంటే జీవనార్థి ఒక జీవనార్థిది. పవర్ ఉంటే మీరే కనుక్కొని చెప్తా. నాలో పవర్ లేకపోతే మీరు కనుక్కొని చెప్పలేను. నేను ముత్యాల పళ్ళు నేడుకొచ్చిన అనుకున్నా ఇక్కడంటే ఆ గౌండ్ పోతుంది చిక్కుకోకుండా బయటకు వచ్చి అబ్బా అనిపిస్తున్నా. ముత్యాలమ్మ అంటే దేశం తెలిపిస్తున్నా. ఏనా పబ్లిక్ చూపించి
నలుగురు కొడుకులు పోయినారమ్మా కడుపులోనే. అందుకు
బీపీ వల్ల
బీపీకి ఎలాగో నేను చేస్తాను, నాతో అవుతుంది. ఏమి చేసి చూపిస్తా, నేను ఇస్తాను. నా నీకు చిక్కింది నమ్మకం.
ఇక్కడికి పోమని మా అత్తలు చెప్పినారు.
మేతలకి తెలుసు.
అంటే వీడియో దాంట్లో
చెల్లెలు.
సెల్లులో చూసినారంటవా?
యూట్యూబ్లో చూసి పంపించినారు ఇక్కడ.
మళ్ళీ ఇస్తాను, మళ్ళీ నా పేరు పెట్టాల, మళ్ళీ ఎంటికల దగ్గర తీపిల్ల.
నీ పేరే పెట్టుకుందాం, ఈడే
అట్లయితే ఇస్తా, లేకుంటే లేదు.
నీ పేరే పెట్టుకొని ఈడే ఎంటికలు తీపించుకుంటాం, యాటలు కూడా కొడుతున్నాం.
సరేనా? నిన్న 11 మంది ఒక్కటే పారే 10 రూపాయలు పెట్టిన 11 మంది. నిన్న 11 మంది కావాలి.
11 మంది 10 రూపాయలు అంటే చిల్లర అంటే 11 మంది.
మంది 3 అంటాను అట్లా తిరుపంకంటాను 1, 3, 4, 6, 7, 8, 9, 10, 11. అది తిరుపంకంటి. అది నువ్వు కాన్ పోయితేనే ఏ ఏనా
అవునమ్మా.
తిరుపంకంటి కాదు. నీ కొడుకు నన్ను చేసుకుంటా.
నా కొడుకు నైట్
బిడ్డ కావాలా? నేను మీకు ఇస్తాను. ఏ కాదు కదా, కాదు,
ఎవరు వచ్చిన ఎవరైనా కూడా పర్లేదు,
పర్వాలేదా? అయితే నన్ను కాలింగ్ చేసుకుంటావు కదా.
చేసుకుంటాను.
జగ్గిన 9 సోమవారాలు పాలు పోతా పుట్టకి. ఆ బీపీ షుగర్ వాళ్ళంటే రోజు 41 రోజు తొలి చాకు తామపక తింటా.
ఆకు
ఉప్పు రాయి అది సంతానం నిలబడుతుంది, అది కంట్రోల్ అయిపోతుంది. కిడ్నీ నొస్తుంది నాకు.
చెప్పి ఏదో అన్న ఇప్పుడు పోయినారే వాళ్ళ అటు పోతే బాగా చూస్తారని చెప్పినారు స్వామి.
ఇది
యూట్యూబ్లో చూసినాను. ఇప్పుడు ఇంతకుముందు అన్న పోయినా గొట్టుకుడు మా అన్న.
ఇది పిలుచు,
చేసినావు కదా, మళ్ళీ ఇప్పుడు కొడుకు తీసినావు.
ఇది కొడుకు, ఇది
అదిగో
మెట్లకి
నేను నీ పని టకటకర అయిపోతుంది. నువ్వు 15 రోజులకి పెళ్లి చేసినావు. ఇప్పుడు 5 నెలలు రేపు పోతాను ఊరికని రేపు దర్శనం చేసుకున్నావు.
సరే. ఆ కిడ్నీ బాగా చెప్తా.
రిపోర్ట్ ఉన్నాయా?
ఉన్నాయి, తెచ్చిన స్వామి.
రిపోర్ట్
అంటే చాలా ఎక్కువైనాయి. ఇప్పుడు కూర్చోలేకపోతే నిలబడలేకపోతున్నా స్వామి. అందుకే చాలా ఇబ్బందిగా ఉంది స్వామి కూడా.
అది నాతో అవుతుంది, డాక్టర్తో కాదు, బెడ్ క్యాత్ కానీ అన్ని నాతో అవుతుంది. నాతో కాదు నిన్న
మీతో కానీ ప్రతి ఒక్కటి అవుతుందమ్మా. బ్లడ్ క్యాన్సర్, ఎయిడ్స్, బ్లడ్ క్యాన్సర్, సంతానం అన్నీ మీరు చేస్తారమ్మా.
ఏంది
డాక్టర్లకి తెలియని విద్య అంతా మీరు నేర్పించగలరు. మీ శక్తిలో మీలో మంచి శక్తి ఉందమ్మా.
చూపి చూపించరా
ఎట్లా
కనిపించదమ్మా అది, మానవుని కనిపించదమ్మా శక్తి, అది కనిపించదు, ఒక మాయ అంతే.
చూపించరా.
మీ ద్వారానే అవుతుంది. మీ ద్వారా మిమ్మల్ని కొలిస్తే చాలు, అంతా మంచి జరుగుతుంది.
లే పార్టీ కూడా అప్పుడు 2 నెలల ముందు చెప్పిన జగన్ సీఎం అన్నాను, ఇప్పుడు మూడో ముందు చెప్తా పొలం పార్టీకి వెళ్తుంది.
అవునమ్మా,
నీకు జరిగితే నిన్ను లేస్తా, జరగపోయిందుకో నన్ను లేస్తా.
మిమ్మల్ని నిలయలేమమ్మా, అవుతుందమ్మా.
2 నెలల ముందు చెప్పిన జగన్ సీఎం అబద్ధం, 2 నెలల ముందు చెప్పినా కదా అబద్ధం.
చెప్పారు మేడం.
ఏం చెప్పినా
అదే వచ్చేదే జగన్ పార్టీ అని చెప్పారమ్మా. అట్లా రుమాలు చుట్టుకొని చూపించారు మీరు మాకు. అట్లా చూపించినారు, ప్రతి వారం చూపించారు అందరికి. ఇట్లా కనుక్కోండి అని చూపించారు, కనుక్కోండి అని చూపించారు.
ఏంది
ఇట్లా వచ్చేదే జగన్ పార్టీ అని చెప్పారు. అంతకుముందు టీడీపీ వచ్చేది కూడా చెప్పారమ్మా.
ఏమని
వచ్చేదే సైకిల్, ఈ కర్నూలు ఒకటే కొంచెం కష్టంగా ఉంటుంది తొక్కేది, ఇంక ఇటు సైడ్ నుంచి సైకిల్ వస్తుందని చెప్పారు. తొక్కి చూపించారు ఇట్లా.
జరిగినా అప్పుడు గెలిచినా?
జరిగింది, గెలిచాడు చంద్రబాబు గెలిచాడు.
ఇప్పుడు చెప్పను పొలం పార్టీకి వెళ్తుంది, నేను చెప్తా పొలం పార్టీకి వెళ్తుందని. ఉంటే కప్పుడు పై బాగా తిక్కమను ఆ ఏదో నువ్వు జై ఇరాంజనేయ, జై ఇరాంజనేయ, జై ఇరాంజనేయ, జై ఇరాంజనేయ, జై ఇరాంజనేయ. అదే కూడా తిక్కమను. అదే కాలే జై ఇరాంజనేయ అని ఒక 20 ఎకరాలు గుడి తిరుగు బాగా అవుతుంది.
ఆంజనేయ స్వామి గుడి స్వామి.
డాడే ఉన్నారా?
టౌన్లో చూపించుకుంటారు స్వామి సంవత్సరము. ఇప్పుడు మొన్న బెంగళూరు పోయినా స్వామి, బెంగళూరులో కూడా ఇట్లే మందులు వాడితే మందులు వాడినా కూడా తగ్గదన్నారు స్వామి.
బెంగళూరు
అందుకే ఈటికి పోతే బాగా అవుతుందంటే అన్న చెప్తే వచ్చిన స్వామి సెల్లో చూసి.
నాకుండే దురహంకారము మా ఇంట్లో ఎవరికి లేదు, సరేనా? అందరూ అర్థం చేసుకోండి. నేను దేవుని దగ్గర వచ్చినానని కాదు చెప్తా ఉండేది. నాకుండే దురహంకారం ఇంక మా ఇంట్లో ఎవరికి లేదు. ఈయన ఇప్పుడు ఈ నిమ్మకాయ ఇచ్చిండే మా నాయన, ఈ నిమ్మకాయ ఇచ్చింటే నేను దీన్ని ఏం పని చేస్తుందని చెప్పి ఎంత నెగ్లెక్ట్గా చేసినానంటే దీన్ని అంత నెగ్లెక్ట్గా దీన్ని యూజ్ చేసి నేను అది చెప్పరాదు, బట్ చెప్పడానికి నాకు మాటలు కూడా రావడం లేదు. దీన్ని తీసుకొని పోయి ఇంటికాడ ఊరికే ఆడిస్తుంటే ఇట్లా ఆఫీస్ రూమ్లో కూడా ఇంటర్వ్యూ ఉంది, నెక్స్ట్ డే ఇంటర్వ్యూ నాకే. మా నాయన దీన్ని పెట్టుకొని పాప పని అవుతుంది, లేదు ఇంట్లో మర్చి వచ్చినా అని చెప్తే మా అమ్మ ఫోన్ చేసి స్వామిని అడిగినంట, ఆడ బండ్లు ఎక్కడే దొరికినా ఒకటి తీసుకొని పోమని. ఇంకా వీళ్ళు ప్రెషర్ ఇంట్లో ఇంకా సరే తీసుకొని పోయి ఆఫీస్లో నేను తీసుకొని ఊరికే ఇంట్లో ఎగరేస్తూ ఉంటే ఇంటర్వ్యూ ఉంది.
ఇంటికి పోయినాక వాడు చూసి మా మేనేజర్ చూశానండి. నేను నా పాటికి నేను ఊరికే ఇట్లా ఎగరేసుకుంటూ కూర్చోంటే ఆయన వచ్చా, నా పేరు అడిగా, ఎక్కడనేది ఏమంటే బయోడేటా అంతా ఇస్తే చూసి ఆయన రిజ్యూమ్ అంతా ఓకే చేసా. చేసినాక ఆఫ్టర్ 2 months ఇడిసి రామని చెప్పి మళ్ళీ మన ఆయనకి ఫోన్ చేస్తే నువ్వు నిమ్మకాయలు ఇస్తే నేను తీసుకుని పోతే వాడు రిజ్యూమ్ చూస్తే ఆఫ్టర్ 2 months 2 నెలలు ఇడిసి రమ్మని. ఈ మళ్ళీ వీళ్ళు ఇంట్లో వాళ్ళు ఏమంటారు అనుకుంటారో తెలియదు. మళ్ళీ రిటర్న్ పొద్దున్నే నాకు ఫోన్ వచ్చా, రేపటి నుంచి డ్యూటీకి రండి మీరు అని. 25,000 శాలరీ వచ్చా, సారీ 18.5 శాలరీ 2 years back, ఇది 2 ఏళ్ళ కింద ఇది మాట. అప్పుడు వచ్చి మళ్ళీ ఈయనకి నాకు ఫస్ట్ శాలరీ ఏమున్నా ఆ శాలరీ మళ్ళీ వీళ్ళకి ఇస్తాడు. ఆ దేవుని ఉండికేసి నా పని అప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడేం తొందర ఏం లేదు, నాకు ఫుల్ హ్యాపీగా ఉన్నాను.
ఆ యవ్వ ఇట్లా ఎగరేసింది, అది చూసుకైంది.
అదే నేను ఆ ఎవరు కూడా వచ్చి చెప్తే నేను పని అవ్వలేదు అయ్యలేదని నేను వాళ్ళకి రాత్రి అని చెప్తే అవ్వలేదని.
ఆడ ఎగరేసింది, ఈడు చూసుకైంది. అవ్వ నువ్వు ఇట్లా ఎగరేసుకొని కూర్చున్నావు కదా అనింది.
మళ్ళీ నెక్స్ట్ డేనే నేను వాళ్ళు పిలిచినాక అంతా సక్సెస్ అయినాక ఇప్పటికి వస్తాయి.
మన డాక్టర్ కూడా
కిడ్నీ ప్రాబ్లం అని చెప్పినాను.
డాక్టర్ నమ్మకం ఉంటే ఉండొచ్చు, పోతే పోతున్నాడు.
పోతే పోవచ్చు అన్న, ఇంకా పుట్టే బాబుకే కిడ్నీ ప్రాబ్లం ఉంది అని చెప్పి.
ఏమన్నాడు? ఏమన్నాడు అన్నాడు. ఏం కాదన్నాను.
ఏం కాదన్నా, ఏం కాదు, మల్లెపూల వాసన చూపి ఏం కాదు అని చెప్పినాను.
ఏముంటుంది సరే డాక్టర్ కిడ్నీ పోనా, మరి దీంట్లో ఏముంటుంది?
మీ శక్తి అవ్వ.
అరండి కానీ దీంట్లో ఏముంటుంది?
దీని మహిమ, నీ మహిమ ఉంది స్వామి దానికి.
అంతా మీదే, మీ మహిమ ఉంటుంది లేవా?
కాదు చూపిస్తావా?
ఎట్లా కనపడుతుందా?
గాల్లో ఎట్లా కనపడుతుంది?
నీకు కనపడుతుందవా? మాకు ఎట్లా కనపడుతుంది?
మరి చూపించేటట్టు చూడండి ఎవరు కానీ.
ఏం లేదని చెప్పినారు బాబు.
ఇది
బాణం పెట్టమని బాగా అయితే కరెక్ట్ 12 రోజులకే బాగుంది.
అప్పుడు మాటేదా?
మాటే
మళ్ళీ ఉంటారా ఒకటి జరుపుతా అనుకున్నావు కదా.
అనుకున్నాను అవ్వ, నేనైతే అనుకున్నా.
ఏమని
ఏమవ్వ ఇట్లా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఏం మళ్ళీ ఈ పరిస్థితి వచ్చింది, ఎట్లావా నువ్వు మాట ఇచ్చినావు నాకు చేయాలని అని అన్నాను. నా ఇంట్లో అనుకున్నా గట్టిగా.
ఏమని
అందరు మా అమ్మ కింద పడిపోయింది ఇట్లా అయిందని, అసలు ఆమెకు నీళ్ళు కొట్టినా కూడా లేలేదు. అయ్యో మాట ఇచ్చింది, మీరు ఎవరు భయపడద్దని గట్టిగా అరిచినాను.
నీళ్ళు కొట్టి కూడా లేదా?
ఆహా ఇట్లా పడిపోయినాడు. మా అమ్మకి అసలు గ్యాస్ లేదు, మా అన్నలో మా వదిన అందరూ భయపడుకున్నారు. నేను మాత్రం గట్టిగా ఉన్నాను. ఎట్లా అంటే నీ దగ్గర మాట తీసుకుపోయినాను, నాకు నమ్మకము అయ్యా ఉంది, మీరు ఏం భయపడద్దండి అంటే వాళ్ళందరూ ఏమనుకున్నారు, ఈ పాప ఏం అట్లా అరుస్తుంది, ఈ పాపకి ఏమైంది అన్నారు. నాకు ఏం కాలేదు, నాకు అయ్యో మాట ఇచ్చింది చేస్తానని నా కూతురు ఏడుస్తున్నా కూడా చెప్పినాను. అయ్యో మాట ఇచ్చింది పాప, ఏం కాదు, మీరు ఏమి టెన్షన్ పడద్దని అని నా ధైర్యంతోనే ఉన్నాను అవ్వ. నువ్వు మాట ఇచ్చావు కాబట్టి నేను ధైర్యంతోనే ఉన్నాను.
కానీ ఇది ఈ పొద్దు నిలబెట్టట్టు కదా నీకు ఇది.
నిలబెట్టినట్లే అవ్వ, నిలబెట్టినట్లే.
ఇది
నిలబెట్టినావు, 2 సార్లు నిలబెట్టినావు, నిలబెట్టినావు అవ్వ.
రెండు వార్లు ఇప్పుడు, రెండు సార్లు, రెండు సార్లు.
ఇంకా ఆ పరిస్థితి రానియద్దవ్వా, ఆ పరిస్థితి రానియద్దు తల్లి నాకు ఇంకా.
అన్నీ కూడా ఇది కొంటావా?
ఆహా కొనలేం కదా.
కొనలేము కదా, ఎట్లా కొంటాం పోయినాక?
ఎట్లా కొంటాం, కొనలేము.
కొనలేం కదా పోయినాక.
అందుకనే తల్లి ఆ పరిస్థితి రానియద్దు.
అర్థమైందా?
అర్థమైంది లేవా?
ఇట్లా
అది ఏది పైన అది కొన్నామవ్వా.
అది డబ్బులు రాదా?
రాదు.
రాదు రాదు.
రాదా? ఏమది?
ఎట్ట వస్తుందవ్వా?
ఎట్లా వస్తుందవా? రాదు కదా.
రోజు తొలిచాక 41 రోజు ఎప్పటికి రాదు. రోజు తలపాకని తొలిచాక జై ఇరాంజనేయ అని తిరుమల ఎప్పటికి రాదు.
సరే
ఇప్పుడు నీకు నాకు మాట ఎవరన్నా వస్తే నన్ను నిలబెట్టి అడుగుతా, ఏమో ఇంతమంది మాట ఇచ్చినావే నిలబెట్టి అడుగు, జరిగితే చేస్తా, జరగపోయనుకో నన్ను లేచు.
సరే.
లేవు లేవు
లేదవ్వా, జరగ.
ఎట్లా నమ్మకం?
వాటికి నువ్వే గడ్డకేసినావు.
నాకు అంతమంది అవ్వా, మా బంధువులందరూ వచ్చినారవ్వా. నన్ను గట్టిగా అరిచినాను, నేను నిన్ను తలుసుకున్నాను, నాకు ముత్యాలమ్మ మాట ఇచ్చింది ఏం కాదు అని గట్టిగా అరిచినాను. ఆ నిమ్మకాయ ఒక్కటి జోలో పెట్టి ఏం కాదు అని గట్టిగా అరిచినాను. కానీ మా గేర్లో వాళ్ళందరూ ఈ పాపకి ఎంత ధైర్యం ఉందో ఏమో మాకైతే అర్థం కాలేదన్నారు. ఆ అవ్వ నాకు ధైర్యం ఇచ్చింది అంతే.
అటనా?
రెండు వాటిలు ఇప్పటికి ఒక్కసారి కాదు, రెండు వార్లు గడ్డకేసింది ఆయమ్మ ఇప్పుడు.
2 సార్లు గిట్కి ఇంకా
డబ్బులు పొంది చేసుకురండి ఇట్లా నా ఆపరేషన్ చేయాలని చెప్తున్నారు. గుండె నొప్పి వచ్చిన తర్వాత వాళ్ళు తోలుకుని వచ్చినారు మాకు. మా తమ్ముని పైన గుండె నొప్పి వచ్చింది కదా మా తమ్ముని పైన బాగా, అందుకే
గుండి మళ్ళీ ఆమె బాగైంది కదా?
ఇదిగా స్కానింగ్ కూడా
తోలుకొని వచ్చింది.
కాదు, ఆమె గుండె నొప్పి బాగైంది కదా?
చేయాలని,
అదే ఆయమ్మ తోలుకొని వచ్చింది మమ్మల్ని. ఇప్పుడే ఫస్ట్ సారి మేము వచ్చిండదు మాకు తెలియదు. ఆయన తోలుకొని వచ్చింది, వచ్చినాము.
స్కానింగ్ కూడా చేయాలి.
నిన్ను నమ్ముకొని వచ్చినాము, నువ్వు ఎట్లా గట్టికెత్తావో గుంట్లో కడతావో మాకు తెలుసు. డాక్టర్కి అప్పుడు ఫస్ట్లోనే ఆపరేషన్ చేయించినాము, మళ్ళీ రెండోసారి అట్లే చెప్తున్నారు.
ఫస్ట్ అది
1,00,000 రూపాయలు పెట్టి చేయించినాము. అప్పుడు తెలియదు మాకు, అప్పుడు తెలిసి మళ్ళీ ఈడు చేయాలంటే
ఏమని చెప్తున్నారవ్వా, చెయ్యి
ఇప్పుడు ఎంత అడిగినారు?
వీటికి చేసిన ఇప్పుడు అడగలేదు, తీసుకురండి అని చెప్పినారు.
చేయమని చెప్తున్నారు.
ఇస్తాం.
మాకు తెలుసు కదా.
అంటే కింది పంటే ఎట్లా చూసినారట.
ఆ చెయ్యి కూడా ఎత్తేకి రాదవ్వా.
ఈయమ్మ మా తమ్ముని పెండ్లమ్మ, ఈయమ్మ చెప్పిన దానికి మేము వచ్చినాము, మాకు తెలుదు.
అందుకే నేను అమ్మ కాడికి నడుచుకున్నారు పోదాం రాండి అని పిలుచుకొచ్చినాను.
ఈయమ్మ మా తమ్ముని పెండ్లమ్మ, ఏం రా పోదాం అందరికి వచ్చినాం, మాకు తెలుదు.
మంచి పని చేసినావు తల్లి.
ఏమకైనా గుండె బాగా గుండె
ఈయమ్మకే ఉండేది గుండె నొప్పి
నాకు గుండె నొప్పి ఉంది. ఇది నాతో అవుతుంది, నాతో కాని పని ఏంది లేదు. డాక్టరు అక్కడ లచ్చగా చేసినావు, ఈడ పోయింది ఎంత తెలియదు.
తెలుదు. ఉన్నది ఉన్నట్లే వచ్చింది శనివారం రోజు. ఈ ఈపు నుంచి ఇదంతా ఈ చెయ్యి ఈ చెయ్యి ఇట్లా అంటూనే ఉంటాడు, పేకుతుంటుంటాడు. ఈ సీపు ఇదేముంది ఇట్లా తిరిగాక రాదు ఇదంతా నొప్పి.
జై జై రాంజనేయ ఇటుకంట ఆంజనేయ, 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 జై రాంజనేయ ఇటుకంట ఆంజనేయ. నేనా నల్లరాజు నల్లరాజు అది కాలు పడుకుని పో పో.
జై రాంజనేయ, జై రాంజనేయ, జై రాంజనేయ, జై రాంజనేయ, జై రాంజనేయ, జై రాంజనేయ.
నాది 1 లక్ష రూపాయలు అయింది, 1,00,000 రూపాయలు పైన అయింది.
మరి నీకు బాగా నాకేమనుకుంటున్నా?
ఒడిబియ్యం పెడతాను అనుకున్నానవ్వ, ఇంకొక వారం వచ్చి పెట్టిపోతానవ్వ. ఒడిబియ్యం పెట్టి నాకు బాగా అయితే అమ్మ కింద ఎక్కువైంది ఏం కాదవ్వ, మాకు తెలిసింది పెట్టిపోతామవ్వ.
చెప్పు.
ఒక 100 పెట్టాలనుకున్నామవ్వ. అవునవ్వ.
డాక్టర్కి ఎంత పెట్టింది?
డాక్టర్కి 1 లక్ష రూపాయలు పెట్టినాను. 10 రోజుల్లోనేనవ్వ, ఎక్కువ రోజులు కూడా కాలేదు.
దాంట్లో 10 రోజులు.
10 రోజులకే హార్ట్ ప్రాబ్లం వచ్చింది.
ఎవరైనా ఊరిని
రెండు మూడు అన్న ఉంటే అది కాదు అది కాదు అనుకోవచ్చు, అదొక్కటే ఉండే.
ఇది ఒకటేనా? దీన్ని 20 రోజు జై రాంజనే పైకి ఇటు ఎత్తుల ఈ పక్కంత పోతుంది. బాగా అయినాక ఈ తూకం ఆయనకు బియ్యం
ఇస్తాం.
దాన్ని జై రాంజనే పైకి ఎత్తు.
జై ఆంజనేయ,
జై రాంజన్.
అట అట 40 అటు పైకి, అటే పైకి ఎత్తాల.
జై ఆంజనేయ.
అటు ఎత్తే ఈ నొప్పి పోతుంది. ఈ రాయి జాగ్రత్త పెట్టుకోవాలి మళ్ళీ. ఈ రాయి మళ్ళీ నాకు తీసుకొచ్చి మళ్ళీ ఈ రాయి, మళ్ళీ ఈ రాయి నేను 11 బాగా చేసుకోవాలి, 11 మంది బాగా చేసుకోవాలి. నేను నీకు రాయి బాగా మళ్ళీ ఈ రాయి నాకు తీసుకోవాలి మళ్ళీ. ఇది ఎన్న
ఇస్తాము.
అంతేనా మేడం?
మళ్ళీ కాదు ఏమి దాని
చూసి నువ్వు చూసే తెప్పించినావు దాన్ని, నువ్వు చూసి తెప్పించినావు, నీకు మయం ఉంది తెప్పించినావు. మాకేం తెలుసు రాయండి. అబ్బాయి నల్లరాయి ఆడిందంటే బుడికావు నాలుగైదు చుట్టూ తిరిగా.
లేదు.
ఇడే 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 ఇడే.
వాళ్ళందరూ లేదు, వాళ్ళిద్దరే.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि रङ्गनुते गिरिवरविन्द्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते। जय।